హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో స్వీట్ కార్న్ తోటి పులావ్ని చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్వీట్ కార్న్ ఈ సీజన్లో ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది కదండి. స్వీట్ కార్న్ ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇందులో పీచు పదార్థం ఎక్కువగా ఉండడం వలన అరుగుదలకి చాలా మంచిది. ముందుగా ఈ పులావ్ని తయారు చేయడానికి కుక్కర్ పెట్టుకుని కుక్కర్లో ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత షహజీరా, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, మిరియాలు, లవంగాలు, యాలకులు వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు నార్మల్గా దొరికే మొక్కజొన్న గింజలనైనా ఒలిచి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ తరుగు, పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి తరుగుని వేసుకుని ఉల్లిపాయలు కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయల్ని పొడవుగా పల్చగా కట్ చేసుకుంటే బాగా ఫ్రై అవుతాయండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు స్వీట్ కార్న్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ కూడా బాగా కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పులావ్ కుకుంబర్ రైతాతోటి చాలా టేస్టీగా ఉంటుందండి. ఎటువంటి మసాలా కర్రీలతోటైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక అరగంట ముందు నానబెట్టుకున్న సోనా మసూరి రైస్ని వేసుకుంటున్నాను. మీరు బాస్మతి రైస్ తోటి కూడా చేసుకోవచ్చండి. ఒక గ్లాసు సోనా మసూరి రైస్కి 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. అదే బాస్మతి రైస్ అయితే ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాసు వాటర్ వేసుకోవాలి. బియ్యాన్ని ఎక్కువసేపు నానబెట్టుకున్నట్లయితే పులావు పొడి పొడిగా వస్తుందండి. రైస్ వేసిన తర్వాత విరిగిపోకుండా జాగ్రత్తగా ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాసు రైస్కి 2 గ్లాసుల వాటర్ చొప్పున 2 గ్లాసుల బియ్యాన్ని తీసుకున్నాను. 4 గ్లాసుల వాటర్ వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలి. వెంటనే మూత పెట్టకుండా ఒక నిమిషం పాటు కలుపుతూ దగ్గరగా ఉడికించుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని మీడియం టు హై ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ రానివ్వాలి. ఆవిరి తగ్గిన తర్వాత వెంటనే కలపకుండా ఒక నిమిషం ఉంచి కలిపినట్లయితే అంటుకోకుండా పొడి పొడిగా వస్తుందండి.
చూసారు కదా ఎంత పొడి పొడిగా వచ్చిందో. బాస్మతి రైస్ తోటి కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చివరిగా ఇందులోకి స్ప్రింగ్ ఆనియన్స్ కానీ లేదంటే కొత్తిమీర తరుగును కానీ వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మన ఛానల్లో స్వీట్ కార్న్ తోటి రీసెంట్గానే పకోడీలను ప్రిపేర్ చేశాను. ఛానల్ ఎండ్ స్క్రీన్లో కానీ లేదంటే ఐకార్డ్స్లో కానీ ఇస్తాను, ఒకసారి తప్పకుండా చెక్ చేయండి. చూసారు కదా ఎంత బాగా కుదిరిందో. మీరు కూడా ట్రై చేసి తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలని చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.